చంద్రకాంత్ లోపలికొస్తూనే ఐశ్వర్యాన్ని చూశాడు. ఐశ్వర్య స్టేర్స్ దిగి కిందకొస్తూ, డాడీ టెండర్ వచ్చింది కదా అని సంతోషంగా అడిగింది. అప్పటికే మనసంతా గందరగోళంగా ఉండేసరికి, బేబీ ఆకాష్ ఎక్కడా అని కోపంగా అడిగాడు చంద్రకాంత్. ఆ కోపానికి గజగజమని భయపడిపోయింది ఐశ్వర్య. చంద్రకాంత్ కోపంగా ఉండడం చూసి, డాడీ is everything okay అని వణుకుతూ అడిగింది ఐశ్వర్య. నేను అడిగింది ఆకాష్ ఎక్కడా అని, అది మాత్రమే చెప్పు అని అరిచాడు చంద్రకాంత్. ఆమె భయపడుతూ ఏమైందోనని టెన్షన్ పడుతూ అయోమయంగానే తన ఫింగర్ని పైకి చూపించింది ఐశ్వర్య. చంద్రకాంత్ కోపంగా పైకి వెళ్లి ఆకాష్ ఐశ్వర్య రూంలోకి వెళ్ళబోయాడు. బట్ ఆకాష్ బాల్కనీలో కాల్ మాట్లాడుతుండడం గమనించి అటుగా వెళ్లాడు. ఒక్కో అడుగు వేస్తూ కోపంగా చూస్తూ ఆకాష్ని సమీపిస్తూ ఉండగా అతని చెవులకి వినిపించిన మాటలు విని షాక్ అయ్యాడు. ఆకాష్ మాటలు విని స్టన్ అయ్యి అతను ఉన్న చోటే అలాగే నిల్చుండిపోయాడు చంద్రకాంత్. నిజానికి ఆకాష్ అప్పుడు లాయర్ శ్రీనివాస్తో మాట్లాడుతున్నాడు. చూడండి, ఈ ప్రాజెక్ట్ ఎంత ప్రెస్టీజియస్ అనేది మీకు తెలుసు. అయినా మనం రిస్క్ చేస్తున్నామంటే కేవలం నేనేంటో నిరూపించుకోవాలని మాత్రమే అని చెప్తున్నాడు ఆకాష్. లాస్ట్ వర్డ్స్ మాత్రమే విన్న చంద్రకాంత్కి అసలు మ్యాటర్ తెలియక ఆకాష్ని అపార్థం చేసుకున్నాడు. ఇవాళ టెండర్లో పోగొట్టుకున్న ప్రాజెక్ట్ గురించేనేమోనని తప్పుగా అర్థం చేసుకున్నాడు. అతని మనసంతా కకావికలమైంది. ఏం చేయాలో తెలియక అలాగే నిల్చుని ఉండిపోయాడు. ఆకాష్ ఆ తర్వాత మాట్లాడిన మాటలేవి అతనికి వినిపించలేదు. చంద్రకాంత్ మనసంతా ప్రాజెక్ట్ అనే చోటే ఆగిపోయింది. ఆకాష్ని నిలదీయడానికి కూడా మనసు ఒప్పక మౌనంగా తన రూంలోకి వెళ్ళిపోయాడు చంద్రకాంత్. ఆకాష్, నువ్వు నిజంగా ఇలా చేసావా? కళ్ళ ముందు జరుగుతున్నది నిజమా లేక అబద్ధమా అని ఎటూ తేల్చుకోలేక బాధపడ్డాడు చంద్రకాంత్. చంద్రకాంత్ వెళ్ళిన 2 minutes తర్వాత పైకొచ్చిన ఐశ్వర్యకి తన రూంలో ఆకాష్ చంద్రకాంత్లు కనిపించకపోవడంతో రూమ్ బయటకొచ్చి చూసింది ఐశ్వర్య. బాల్కనీలో కాల్ మాట్లాడుతున్న ఆకాష్ ఐశ్వర్యని చూసి కాల్ కట్ చేసి ఐశ్వర్య దగ్గరకొచ్చాడు. ఆకాష్ కోసమే వెతుకుతున్న ఐశ్వర్యని చూసి సడన్ గా ఐషు అని ఆకాష్ పిలవడంతో ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది. ఐశ్వర్యని సైడ్ నుంచి హగ్ చేసుకుని, హే ఐషు, నేనే, ఏంటా కంగారు అంటూ ముద్దివ్వబోయాడు ఆకాష్. ఆకాష్ భుజాలపై చేతితో కొడుతూ you idiot అని అరిచింది ఐశ్వర్య. హే ఐషు, ఎందుకు కొడుతున్నావు? ఇంకెన్ని రోజులు ఇలాగే ఉండాలి చెప్పు. బా, స్టాప్ it Aishu అని సరదాగా నవ్వుతూ ఐశ్వర్యను ఆపే ప్రయత్నం చేస్తున్నాడు ఆకాష్. ఇద్దరి మధ్యలో కొంచెం కూడా గ్యాప్ లేదు అని చాలాసేపటి తర్వాత గుర్తించిన ఐశ్వర్య చప్పున ఆకాష్కి దూరం జరిగి ఏం మాట్లాడాలో తెలియక తత్తరపడింది. ఐశ్వర్య ఇబ్బందిని గమనించిన ఆకాష్, ఏమైంది? నాకోసం వెతుకుతున్నా? ఫేస్లో సీరియస్నెస్ కూడా కనిపిస్తుంది, ఏమైంది అని టాపిక్ డైవర్ట్ చేశాడు. అప్పుడు చంద్రకాంత్ గుర్తుకు రావడంతో, డాడీ మాట్లాడారా నీతో? కొంచెం అప్సెట్గా ఉన్నట్లు అనిపించింది నాకు అని డల్గా అంది ఐశ్వర్య. అవునా, సార్ వచ్చారా? ఎప్పుడు? ఆశ్చర్యంగా అడిగాడు ఆకాష్. 10 minutes అవుతుంది ఆకాష్, రాగానే నిన్నే అడిగారు. పైనున్నావని చెప్పగానే నీకోసం పైకొచ్చారు.
ఎందుకో కొంచెం కోపంగా ఉన్నారు అనిపించింది కూడా. నాన్నని ఇంత డల్గా ఎప్పుడూ చూడలేదు అని ఆలోచిస్తూ చెప్పింది ఐశ్వర్య. ఆ మాట వినగానే ఆకాష్కి టెన్షన్ పట్టుకుంది. అవునా, ఇంతకీ ఏమైంది అని అనుకుంటూ చంద్రకాంత్ రూంలోకి వెళ్ళాడు ఆకాష్. డోర్ లాక్ చేసి ఉండడంతో డోర్పై ట్యాప్ చేస్తూ, సార్ ఓపెన్ the door అని గట్టిగా అరిచాడు ఆకాష్. ఆకాష్ వచ్చాడని తెలిసినా అతనితో మాట్లాడాలని అనిపించలేదు చంద్రకాంత్కి. Don't disturb me Akash అని సింగిల్ సెంటెన్స్తో ఆన్సర్ ఇచ్చాడు చంద్రకాంత్. ఆ వాయిస్తోనే చంద్రకాంత్ అసహనం, కోపం ఆకాష్కి స్పష్టంగా అర్థమైంది. ఫస్ట్ టైం చంద్రకాంత్ తనని నెగ్లెక్ట్ చేయడంతో ఆకాష్ మనసు బాధగా మూలిగింది. ముభావంగా వెనక్కి తిరిగి తన రూంలోకి వెళ్ళిపోయాడు ఆకాష్. బెడ్ మీద కూర్చుని బుక్ చదువుతున్న ఐశ్వర్య ఆకాష్ తొందరగా రావడం చూసి, సార్ గారు తొందరగా వచ్చారే అని టీజింగ్గా అడిగింది ఐశ్వర్య. సార్ అసలు నాతో మాట్లాడలేదు ఐషు, డిస్టర్బ్ చేయొద్దు అన్నారు అని డల్గా చెప్తూ బెడ్ మీద కూర్చున్నాడు ఆకాష్. ఐశ్వర్య కూడా డౌట్గా అనిపించినా ఆకాష్ డల్గా ఉండడంతో తన ఫీలింగ్స్ని బయట పెట్టకుండా ఆకాష్ చేయి పట్టుకుని తన ఒళ్ళో పడుకోబెట్టుకుంది. ఎందుకో సార్ నన్ను అవాయిడ్ చేస్తున్నట్టుగా అనిపించింది ఐషు అని బాధగా చెప్పాడు ఆకాష్. అలా ఏం ఉండదు ఆకాష్, డాడీకి నువ్వంటే ఎంత ఇష్టమో తెలుసు కదా, ఏదో టెన్షన్లో ఉండి అలా అనుంటారు అని నచ్చ చెప్పడానికి ట్రై చేసింది ఐశ్వర్య. నో ఐషు, సార్ వాయిస్లో చేంజ్ తెలిసింది నాకు. ఇన్నేళ్లలో ఎప్పుడూ చూడలేదలా. మొదటిసారి పరాయి వాణ్ణి చేసి మాట్లాడినట్టు అనిపించింది. ఏదో జరిగింది అని బాధగా అంటూనే నిదానంగా ఐశ్వర్య ఒడిలో పడుకుని నిద్రలోకి జారుకున్నాడు ఆకాష్. అతనలా పసిపాపలాగా పడుకోవడం ఐశ్వర్యకి ముచ్చటగా అనిపించింది. చెమటలు పడుతున్న అతని ముఖాన్ని తన చీర కొంగుతో తుడిచింది. గాలికి ఎగురుతున్న ఆకాష్ వెంట్రుకలని పట్టుకుని మెల్లగా తలని నిమురుతూ ప్రేమగా అతన్ని చూస్తూ ఉండిపోయింది ఐశ్వర్య. ఆకాష్ నిద్రపోయాక చాలాసేపు తన తండ్రి గురించి ఆలోచించి నిద్రలోకి జారుకుంది. మరుసటి రోజు తెల్లారింది. కాని ఆ ఉదయం ఎప్పట్లా లేదు, కొత్తగా ఉంది. ఆ తర్వాత చాలా రోజులు కూడా అలాగే మొదలయ్యాయి. చంద్రకాంత్కి ఆకాష్కి మధ్య దూరం ఏర్పడింది. సరిగ్గా మాట్లాడుకోవట్లేదు. ఎదురుపడినా ముఖం తిప్పుకుంటున్నాడు చంద్రకాంత్. ఈ గ్యాప్ని మరింత పెంచేందుకు మిగతా వాళ్ళు సాయశక్తులా ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఏదో ఒక టైంలో పద్మావతి, శేషగిరినాయుడు చంద్రకాంత్ మనసులో ఆకాష్ గురించి విషబీజం నాటుతూనే ఉన్నారు. అది ఏ పరిస్థితులకు దారితీస్తుందో తెలియదు కానీ నిజానికి అబద్ధానికి మధ్యలో ఊగిసలాడుతూ తీవ్రంగా మనస్తాపానికి గురయ్యాడు చంద్రకాంత్. ఆ ఇంట్లో ఇప్పుడు ఆకాష్కి సపోర్టుగా ఉంది కేవలం ఐశ్వర్య మాత్రమే. ఆ సంఘటన తర్వాత మరో మంచి సమయం కోసం వెయిట్ చేస్తుంది శకుంతల. ఈసారి వేసే ప్లాన్లో ఖచ్చితంగా ఆకాష్ని ఇంట్లో నుండి వెలివేసే విధంగా ఉండాలని దీర్ఘంగా థింక్ చేస్తుంది శకుంతల. సరిగ్గా అప్పుడే, ఏం ఆలోచిస్తున్నావు శకుంతల అని అడుగుతూ వచ్చింది పద్మావతి.
ఇప్పుడిప్పుడే అన్నయ్య మైండ్లో ఆకాష్ గురించి నెగిటివ్గా ఫీడ్ అయింది. ఆ నెగిటివ్ ఫీల్ పోకముందే ఆకాష్ని ఇంటి నుండి బయట గెంటేయాలి, ఎలా అని ఆలోచిస్తున్నాను అని సీరియస్గా చెప్పింది శకుంతల. ఓ సంతేనా సాగదీస్తూ అంది పద్మావతి. ఆమె మాటకి చివ్వున పద్మావతిని చూసి, అంత ఈజీ అయితే ఐడియా కూడా నువ్వే ఇవ్వచ్చుగా, ఓ సంతేనా అంటున్నావు అని అడిగింది శకుంతల. చాలా ఈజీ శకుంతల, ఇప్పుడు మనకి సపోర్టుగా మావయ్య గారు కూడా ఉన్నారు. ఆయనకు కూడా ఆకాష్ ఈ ఇంటి అల్లుడుగా తిష్ట వేయడం ఇష్టం లేదు. ఆయన్ని కదిలిస్తే సగమేం కర్మ, మొత్తం పనైపోతుంది అని కొంచెం హ్యాపీగా చెప్పింది పద్మావతి. అది విన్న శకుంతల కన్నింగా నవ్వుతూ, నాన్నా నువ్వు కూడా మాలాగే ఆలోచిస్తున్నావా? ఇక చూడు ఆట ఎలా ఆడిస్తానో అని క్రూయల్గా నవ్వుకుంది శకుంతల. తన ఫీలింగ్స్ పైకి కనిపించకుండా చాలా నార్మల్గా అయితే అని అడిగింది శకుంతల. అయితే అంటావేంటి శకుంతల, మర్చిపోయావా? నువ్విక్కడున్నప్పుడు మనం ఎన్ని చేయలేదు అని బయటకంటూ లోపల మాత్రం వాటిని అడ్డం పెట్టుకునే కదా నువ్వు నన్ను ఆడించావు, ఇప్పటికీ ఆడిస్తున్నావు అని మనసులో అనుకుంది పద్మావతి. పద్మావతి మాటలకు రియాక్ట్ అవ్వకుండా ఎలాంటి ప్లాన్స్ వేయాలా అని ఆలోచిస్తుంది శకుంతల. బాగా ఆలోచించు శకుంతల, ఏదో ఒక ఐడియా వస్తుంది అని శకుంతల మెదడుకి పదును పెట్టి వెళ్ళింది పద్మావతి. శకుంతల ఆలోచిస్తూ, ఒకసారి నాన్నతో మాట్లాడితే అనుకుంటూ, లేదు లేదు, నాన్నకి ఐషు అంటే చాలా ఇష్టం, ఐషు మీద ప్రేమతో అయినా ఆకాష్కి సపోర్ట్ చేస్తాడు అనుకుని అసహనంగా అటు ఇటు తిరుగుతుంది. ఆ రూమంతా కలియ తిరుగుతూ ఏం చేయాలా అని ఆలోచించింది. ఏం చేస్తే ఆకాష్ని ఇంట్లో నుండి వెళ్ళగొట్టొచ్చా అని పన్నాగాలు పనడం మొదలుపెట్టింది. ఎంత ఆలోచించినా ఆమె మనసుకు ఏ ప్లాన్ సరిగ్గా అనిపించలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ అందరూ బ్రేక్ఫాస్ట్ చేస్తున్న టైంలో.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.